నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం కన్నీరు పెట్టుకున్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ నేతలు దాడి చేసి అసభ్యకర దూషణలు చేశారని కన్నీరు పెట్టుకున్న జడ్పీ చైర్పర్సన్ ఉప్పాలహారిక జిల్లా ప్రథమ పౌరురాలికే రక్షణ కల్పించలేని పోలీసులు కారు దిగండి చంపేస్తాం నరకేస్తామంటూ రెచ్చిపోయిన టీడీపీ జనసేన నేతలు కార్యకర్తలు ప్రాణభయంతో కారులోనే గంటన్నర పాటు తన భర్తతో పాటు ఉండిపోయిన ఉప్పాలహారిక నాగవరప్పాడు జంక్షన్ లో జడ్పీ చైర్పర్సన్ ఉప్పాలహారిక వాహనాన్ని చుట్టుముట్టి దాడి చేసిన టీడీపీ జనసేన నేత ఒక మాట చెప్పి అడుగుతున్నా మీరు ఈ రోజున ఇంట్లో ఉన్నటువంటి మహిళని మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారా కానీ ఈ ఇప్పటి ఇప్పటివరకు కూడా ఎవరు ఒక మాట మాట్లాడిన పరిస్థితి ఉంది దుర్మార్గంగా చేస్తా ఉన్నారు ఖచ్చితంగా భావంతున్నా ఉన్నాడు మీకు శిక్షిస్తాడు భావంతుని చూస్తాడు మేమేం చేయలేకపోవచ్చు కానీ భావంతు చూస్తాడు ఖచ్చితంగా దీనికి మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలి మేము పోలీసు వారిని ఒకటే వేడుకుంటున్నాం అయ్యా మీరు అందరూ ఉన్నారు కలహాలు కానీ పెట్టుకోవడం జరగలేదు ఈ రోజు మేము మీటింగ్ జరుగుతుందని మా దారికి మేము వస్తున్నాం ఒక్కరిని ఒక్క మాట అనేది ఇష్టం వచ్చినట్టు బరితెగించి రోడ్ల మీద మమ్మల్ని నిర్బంధించేసి చుట్టూ పది సార్లు దాడి చేయడానికి రాడ్లేవో పట్టుకొని చేతులకి టవల్స్ అవి కట్టేసుకుని ఇష్టం వచ్చినట్టు కార్ని ధ్వంసం చేసేసి ఎలాంటి మాటలు అంటే నీచంగా అలాంటి మాటలు నేను మాట్లాడలేను అంత భయంకరంగా తిడుతూ పోలీసులు ముందే ఇలా చేస్తున్నారంటే రాజ్యాంగం ఏమైపోయింది చట్టాలు ఏమైపోయినాయో నాకైతే అర్థం కావట్లేదు మరి నాకే ఈ విధంగా ఉంటే ఇంకా సాధారణమైన మహిళలు రోడ్డు మీద తిరగడానికి కూడా భయంకరమైన పరిస్థితులు ఏర్పడేటట్టున్నాయి గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరం అయింది ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ భయానక పాలన ఎలా ఎదుర్కొంటారో మరి నాకైతే అర్థం కావట్లేదు దీనికి పోలీసులు ఏ విధంగా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటారో నాకు తెలియదు నేనైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా బీసీ మహిళనైనా నాకు జరిగిన ఈ అవమానం ప్రతి మహిళకి జరిగినట్టే అని నేను భావిస్తున్నాను ఎందుకంటే జిల్లా ప్రభుత్వ మహిళకి జరిగిన అవమానం ప్రతి ఒక్కరికి జరిగినట్టే ఇంత దారుణమైన బూతులు మాట్లాడుతున్నారంటే వారిని ఎస్పీ గారు ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకుని వారిని ఈ రోజు జైల్లో పెట్టాల్సిందిగా కోరుకుంటున్నారు మేము ఎవరిని ఎటువంటి పదజాలాలు ఉపయోగించకుండా మా మీటింగ్ మేము చేసుకుంటున్నాము ఆయన మేనిఫెస్టోలు ఇచ్చిన పథకాలు అమలు చేయట్లేదని మాత్రమే మాట్లాడుతాను ఇంతవరకు నాలుగు మీటింగ్స్కి వెళ్ళాము ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితి లేదు కానీ ఈ రోజు గుడివేడ కేవలం మేము రోడ్ లో ఎంటర్ అయ్యామంటే అసలు ఆ రోడ్డు కూడా ఎంటర్ అవలేదు వాళ్ళు తిరిగి కారు రిటర్న్ వెళ్ళిపోమారంటే మేము కారు తిప్పుకుంటున్నా సరే మొత్తం రౌండ్ చేసేసారు రౌండ్ చేసేసి మొత్తం అంతా ధ్వంసం చేసేసారు మీరు ఆల్రెడీ వీడియో చూసుకునే ఉంటారు ఈ రకమైన రాజ్యాంగం ఇక్కడ అమలవుతుంది ఇది మరి రెడ్ బుక్ రాజ్యాంగం మరి ఏ రాజ్యాంగం నాకు తెలియదు